నమస్తే ఫ్రెండ్స్, చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకి మంచి భరోసా ఇచ్చారు. మొన్న మంగళగిరిలో దివ్యాంగులందరూ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని, అందరంటే అందరు కాదు, కొంతమంది లీడర్స్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని టీడీపీ ఆఫీసులో స్వయంగా కలిశారు. కలిస్తే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, దివ్యాంగులు ఆయనకి ఏమని చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన భరోసాతో వీళ్ళు ఏకీభవించారా, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, మన దివ్యాంగులకు ఉన్న బాధలు అంతా ఇంత కాదు. అయి పాపం వాళ్ళకి వాళ్ళకి మళ్ళీ చెబుతున్నా, దినదిన గంట నూరేళ్ళ ఆయుష్లో ఉంది. మళ్ళీ రేపు డిసెంబర్ వస్తుంది, డిసెంబర్లో పెన్షన్లు వస్తాయా రావా, పాపం వాళ్ళ బాధలు వాళ్ళే. సరే, ఎన్ని పక్కన పెడదాం. డాక్టర్లు కూడా చాలా ఫ్రాడ్ చేస్తున్నారు, వాటి మీద కూడా రేపు ఒక వీడియో పెడతా. నాకు చాలామంది కామెంట్స్ పెట్టారు. అయితే ఇన్ని సమస్యల మధ్య దివ్యాంగ లీడర్లు ఒకళ్ళో ఇద్దరో లేదా చాలామంది వెళ్ళి మొన్న చంద్రబాబు నాయుడు గారిని మంగళగిరి ఆఫీసులో కలిశారు. కలిసి వాళ్ళు చెప్పింది ఒకటే, సార్ లక్ష ముప్పై ఐదు వేల మందిలో మహా అయితే పదివేల మందో ఐదు వేల మందో ఫ్రాడ్ ఉంటారు, మిగిలిన వాళ్ళందరూ కూడా దివ్యాంగులే సార్, వాళ్ళని డాక్టర్లు సరిగా చూడట్లేదు, వాళ్ళు ఏదో నమ్మకార్థానికి చూస్తున్నారు, డ్యూటీలు సరిగ్గా చేయట్లేదు, ఇవన్నీ కాదు, మా బాధలు మీరే తీర్చాలి, మరి ఇది ఎన్ని రోజులు జరిగిద్దో ఏమో వెరిఫికేషను మాకు తెలియదు, మా అందు దయించండి అని వీళ్ళు వేడుకున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగానే స్పందించారంట. ఏమన్నారంటే చంద్రబాబు నాయుడు గారు, మీకు ఇబ్బంది ఏం పడొద్దు, సంక్షేమంలో మేము పెద్ద పెట్టేస్తున్నాం, ఏ దివ్యాంగులకి నష్టభావం నష్టం జరగదు, అందరికీ న్యాయం చేసే వరకు కూడా ఇవన్నీ ఉంటాయి, ఈ రీవెరిఫికేషన్ జరుగుతుంది కదా, దీన్ని ఇలా పోనివ్వండి, ఇది అయిపోయిన తర్వాత ఈ వెరిఫికేషన్ జరిగిన తర్వాత ఇంకా ఎంతమంది ఎంతమంది దివ్యాంగులకి పెన్షన్ రద్దు అయిందో దాన్ని బట్టి మళ్ళీ ఒక నిర్ణయం తీసుకుంటామని ఆయన ఒక భరోసా కల్పించారంట. సరే, ఏమైనప్పటికీ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే అలా భరోసా కల్పించడం మాత్రం మంచి పరిణామం. దివ్యాంగులు మాత్రం ఎవరు బాధపడద్దు, ధైర్యంగా ఉండండి. మరి ఈ డాక్టర్లు ఏం చేస్తున్నారు ఏంటి అనేది నాకు ఒక మంచి కామెంట్ ఒక అతను పెట్టారు, అది నేను మీకు రేపు వీడియో పెడతాను. నమస్తే ఫ్రెండ్స్, మీరు మాత్రం ధైర్యంగా ఉండండి, చంద్రబాబు నాయుడు గారు మీకు అండగా ఉంటారు. నమస్తే.